Bigg Boss హౌస్లో ఈసారి ట్విస్ట్ల మీద ట్విస్ట్లే ఉండొచ్చు ఈ వీక్ అయితే. ఎనీవే ఫ్యామిలీ వీక్ ఎంటర్టైన్మెంట్గా జరిగిందే కానీ ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా అనే డౌట్ అయితే అందరికీ ఉంది. ఎలిమినే ఇంతకీ ఎలిమినేషన్ ఉంటుందా ఉండదా? లాస్ట్ వీక్ అయితే ఇద్దరు అయిపోయారు కదా ఎలిమినేషన్, ఒకరు గంగవ్వ సెల్ఫ్ నామినేట్ అయ్యారు. ఓకే, ఇదంతా పక్కన పెడితే ఇంకా బిగ్ బాస్లో అయితే ఫన్ ఫన్గా అలా ఫ్యామిలీ వీకెండ్ అయితే క్లోజ్ అయిపోయింది. టేస్టీ తేజ మదర్ కూడా వచ్చేసారు. ఎనీవే బిగ్ బాస్ హౌస్లో అలా బాధ పెట్టడం ఇష్టం ఉండదు కదా, సర్ప్రైజ్ అయితే చేశారు టేస్టీ తేజకి ఫస్ట్ ఫోన్ కాల్ ద్వారా. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మెగా చీఫ్ కంటెండర్ రేస్లో అయితే అవినాష్ అయితే మళ్ళీ మెగా చీఫ్ కంటెండర్గా విన్ అయ్యారనమాట. ఎనీవే మెగా చీఫ్ కావడంతో అవినాష్ని నామినేట్ చేసే ఛాన్స్ కూడా లేదు. నామినేషన్స్ గురించి పక్కన పెడదాం. ఎనీవే రాయల్ టీం వాళ్ళైతే పక్కా ప్లాన్ చేసి నామినేట్ చేసింది అవినాష్ రోహిణిని. అంటే అవినాష్ని నామినేట్ చేసేకి లేదు కాబట్టి రోహిణిని నామినేట్ చేశారు. రోహిణి వెళ్ళిపోతుంది అనుకుంటే అవినాష్ సేవ్ చేశాడు. యాక్చువల్లీ ఈసారి అయితే వాళ్ళ టార్గెట్ ఏంటంటే అవినాష్, రోహిణి వీళ్ళల్లో ఎవరో ఒకరే వెళ్ళాలనుకున్నారు. బట్ కానీ నా డౌట్ ఏంటంటే ఓజీ టీం వాళ్ళైతే పక్కా ఎలిమినేట్ అవుతారని అయితే ఉంది. అది కూడా యష్మి, పృథ్వీ వీళ్ళిద్దరు అయితే ఒకరు పక్కా అవ్వచ్చు. కానీ యష్మి పృథ్వీకి I mean నబీల్కి అయితే ఎవిక్షన్ షీల్డ్ ఉంది. ఎవిక్షన్ షీల్డ్ని ఈ వీకే యూజ్ చేయాలి, నెక్స్ట్ వీక్ యూజ్ చేసేకి లేదు అని పాయింట్ కూడా రేస్ చేయొచ్చు నాకు సార్. బట్ కానీ నబీల్ ఒకవేళ యూజ్ చేస్తే పృథ్వీకి యూజ్ చేస్తాడా, యష్మికి యూజ్ చేస్తాడా? నా పాయింట్ ఆఫ్ లో అయితే తను పృథ్వీకే యూజ్ చేయొచ్చు. Maybe ninety nine percent Yashmi అయితే ఎలిమినేట్ అవ్వచ్చు. ఎందుకంటే యష్మికి నెగిటివ్ అయితే పా I mean ఎక్కువ ఓటింగ్ కూడా లేదు కాబట్టి, I mean ప్రేరణ అయితే మెగా చీఫ్గా ఉంది కానీ మెగా చీఫ్గా ఫెయిల్ అయిందని చెప్పి అయితే హౌస్ డిస్కషన్ అయితే పెట్టుకున్నారు. ఇంకా మెగా చీఫ్గా అవినాష్ గెలవడంతో అందరి ముఖాలు అయితే మాని. ఎనీవే అవినాష్ మళ్ళీ మెగా చీఫ్గా అయినందుకు కొంచెం హ్యాపీగానే ఉన్నారు. ఫ్యామిలీ మెంబర్స్ వచ్చిన తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క సజెషన్ అయితే ఇచ్చారు. బట్ వీళ్ళందరూ పాటిస్తారంటారా పాటిరంటారా? సరే వీటిని కూడా పక్కన పెడదాం. ఇంకా నైట్ డిస్కషన్లో అయితే రోహిణి టీం వాళ్ళు ఒక డిస్కషన్ చేసుకున్నారు. I mean ఇక్కడ కన్నడ తెలుగు వారియర్ అయితే జరుగుతుంది. I mean food విషయంలోనే వచ్చిందనమాట ఈ డిస్కషన్. వాళ్ళ పేరెంట్స్ వచ్చినప్పుడు మనల్ని ఎవరు తినమని కూడా అడగలేదు, అది చాలా గిల్టీగా అనిపించింది అని చెప్పి అయితే రోహిణి డిస్కషన్ స్టార్ట్ చేసింది. I mean వాళ్ళే కాదు, షోలో చూస్తే కూడా అది క్లారిటీ అర్థమవుతుంది. ఎనీవే ఇది రైట్ అంటారా రాంగ్ అంటారా అయితే నాకు కమెంట్ చేయండి. ఇంకా బిగ్ బాస్ హౌస్లో అయితే లవ్ హార్ట్ సింబల్ డ్యాన్స్లు అయితే వేశారు. అందులో నిఖిల్ అయితే అసలు పర్ఫార్మెన్స్ యష్మితోనూ అలాగే ప్రేరణతో బాగా వేశాడు అనుకోండి. ఇంకా విష్ణుప్రియ పృథ్వీది అందరికీ తెలిసిన విషయమే. ఎనీవే వీళ్ళల్లో ఎవరు పర్ఫార్మెన్స్ నచ్చి ఉంటుంది? సింగిల్గా వేసే గౌతమ్ది అయితే డ్యాన్స్ బాగుంది కదా. ఎనీవే మరిన్ని అప్డేట్స్ కోసం అయితే నా ఛానల్ని Subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. వీడియో కూడా లైక్ చేయండి. అలాగే టేస్టీ తేజకి ప్రేరణకి మధ్య కూడా చిన్న వార్ అయితే నడిచింది. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని Subscribe చేసుకోండి. Thank you for watching. Bye.